అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, టీడీపీ, జనసేన, బీజేపీ. ఎన్డీఏలో బీజేపీ తర్వాత అత్యధిక ఎంపీలు ఉన్న భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ ఉంది. కేంద్ర మంత్రులు కూడా ఇద్దరున్నారు. సో ప్యూర్ డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకుంటున్నారు. నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి బంకలాగా సన్నిహితంగా ఉన్నారు. సో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో దేశం మొత్తం మీద ఇండియా కూటమి ఉంది. ఇండియా కూటమిలో సుమారుగా ఇరవై నాలుగు పార్టీలు ఉన్నాయి, కొన్ని జాతీయ పార్టీలు, కొన్ని ప్రాంతీయ పార్టీలు. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి ఎన్డీఏ అధికారంలో ఉంది కాబట్టి ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. నాట్ ప్రతిపక్షం, ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. సో విపక్షం అందాం, వ్యతిరేక పక్షం అందాం. సో వ్యతిరేక పక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో మరి ఎన్డీఏకు వ్యతిరేక పక్షంగా ఇండియా కూటమి జాతీయ స్థాయిలో ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారిని, మన తెలుగు వ్యక్తిని నిలబెట్టినప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇండియా కూటమి వ్యక్తికి మద్దతు ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి, అది పొత్తు ధర్మం కాదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థికే మద్దతు ఇవ్వాలి కదా. లాజికల్గా చూసినా, పొత్తు ధర్మంగా చూసినా, ఏ విధంగా చూసినా B B J P and T D P and Janasena ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్న రాధాకృష్ణన్ గారికి మద్దతు ఇవ్వాలి, అనుకూలంగా ఓట్లు వేయాలి. అది ధర్మం. ఇండియా కూటమి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ వ్యతిరేక పక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే వైసీపీ లాజికల్గా చూసినా, ధర్మం ప్రకారం చూసినా, ఏ విధంగా చూసినా సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలి, ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు పలకాలి. కానీ కాదు కాదు మేము ఎన్డీఏ కూటమి అభ్యర్థికే మద్దతు పలుకుతాము అని చెప్పి వైసీపీ వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు, కొంతమంది డైరెక్ట్గా కూడా చెప్తున్నారు. కారణం ఏంటి? అసలు వీళ్ళు ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు పలికితే ఎవరు వీళ్ళనేం అడగరు, ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏకు వ్యతిరేక పక్షంగా ఉన్నారు కాబట్టి మద్దతు పలికారులని జనం సాధారణంగా తీసుకుంటారు, అది సాధారణ అంశంగానే చూస్తారు. కానీ వీళ్ళు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతు పలకడమే అసాధారణ అంశం. ఆ అసాధారణ అంశం జరగడానికి కారణం ఏంటి? భయం, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న భయం. ఇక్కడ టీడీపీ మీద ఫైట్ చేస్తున్నారు, జనసేన మీద ఫైట్ చేస్తున్నారు, కానీ బీజేపీ మీద మాత్రం ఏమీ అనలేరు, బీజేపీ జోలికి మాత్రం వెళ్ళలేరు. బీజేపీ నుంచి రాజ రాజ్నాథ్ సింగ్ గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ వచ్చింది, ఇంకా ఆయన ఒప్పేసుకున్నారు, ఎస్ మేము మద్దతు ఇస్తాము అని.
ఇది ప్రజలు ఏ విధంగా చూడాలి? రాజకీయంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తలెత్తుకోలేని అంశమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాల్సిన అంశమే, తలదించుకోవాల్సిన అంశమే. అరే కనీసం కేంద్రం స్థాయిలో మనం ఇండివిజువల్గా మనం అనుకున్న పార్టీకి కూడా మద్దతు ఇవ్వలేకపోతున్నాము అని ఆలోచించాల్సిన అంశమే. చంద్రబాబు గారు అదే పార్టీకి మద్దతు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అదే పార్టీకి మద్దతు ఇచ్చి, పవన్ కళ్యాణ్ గారు అదే పార్టీకి మద్దతు ఇచ్చి, అందరూ అదే అభ్యర్థికి మద్దతు ఇస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా అందరూ ఒకటేనండి కాదు కదా. రాష్ట్రం వరకు వేరంట భావజాలం, కానీ జాతీయ స్థాయిలో అందరి భావజాలం అంతా ఒకటేనంట. ఎందుకంటే ఎవరి జాగ్రత్త వాళ్ళది, ఎవరి భయం వాళ్ళది. వాళ్ళ జాగ్రత్త ప్లస్ ధర్మం, పొత్తు ధర్మం, వీళ్ళది భయం, కేవలం భయం, వ్యూహం లేని భయం. సో ఇది ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ఆహ్వానించరు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి ప్రతిసారి చేసే తప్పదే. కేంద్రం ఢిల్లీ వరకు వెళ్ళేసరికి మాత్రం బీజేపీకి సాగిలు పడిపోతున్నారు, లొంగిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే బలహీనతలు. ఎవరు భయపడతారు? బలహీనలే భయపడతారు. ఆ బలహీనతలు ఏంటి? కేసులు, రకరకాల కేసులు ఎన్నో ఉన్నాయి. కేసులు సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, ఎన్ఐఏ కేసు ఉంది. ఎన్ఐఏ కేసు కూడా ఉందిగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి దాడి, ఎన్ఐఏ కేసులు కూడా ఉన్నాయి. సో జాతీయ దర్యాప్తు సంస్థలో మూడు కేసులు ఉన్నాయి. అవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, IT raids అని అవని ఇవని చాలా వ్యవహారాలు ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం బీజేపీ వాళ్ళు చెప్పిన మాట వినాల్సిందే, వింటారు. వినకపోతే మాత్రం పార్టీలో చాలా వికెట్లు లేచిపోతాయి, మెయిన్ వికెట్ కూడా ముప్పు ఉంది. సో గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉండి కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా మద్దతు ఇచ్చారు. గడిచిన ఆరున్నరేళ్ల కాలంలో ఏ ఒక్క అంశంలో కూడా బీజేపీని జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు వ్యతిరేకించలేదు. కారణం ఉన్నా, అవకాశం ఉన్నా ఏమాత్రం వ్యతిరేకించలేదు, ఏమాత్రం అడ్డు చెప్పలేదు. వాళ్ళు ఫోన్ చేసినా చేయకపోయినా, అడిగినా అడగకపోయినా బేషరతుగా బీజేపీకి మా మద్దతు, ఎన్డీఏకి మా మద్దతు అని చెప్తూనే ఉన్నారు. సహజంగా తాజాగా ఇప్పుడు కూడా అదే జరిగింది. అయితే దీన్ని మాత్రం ప్రజలు వేరే కోణంలోనే చూస్తారు, ఇది కరెక్ట్ కాదనమాట. Thank you.